దయచేసి కార్యకర్తలందరూ ముందుకు రావాలి. మన ప్రియతమ నాయక ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి ఈరోజు అపూర్వ జన సైనిక సైనికులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు
కుమార్ సార్ అంటే మాకు దేవుడితో సమానం.
ఈరోజు చదలవాడ గ్రామంలో ఇక్కడున్న అందరి ప్రజలు, ఎస్టీ కాలనీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. పోయిన తొమ్మిది వేల నుంచి రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు మీ మధ్యలో ఉన్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశా. మీ అందరికీ నా చేతనైన సహాయాలు, పెన్షన్లు, రేషన్ కార్డులు, సీఎం రిలీఫ్ ఫండ్లు, రోడ్లు నా చేతనైంది చే మీ అందరికి అందించాను. ఇప్పుడు ఈ ఐదేళ్లలో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి జీరో, అసలు ఏం జరగటం లేదు. సంక్షేమ కార్యక్రమాలు అంటారా, ఒక రూపాయి ఈ చేత్తో ఇచ్చి ఐదు రూపాయలు అటు తీసుకొని వెళ్తున్నారు. అది ఎలాగా అనేది మీ అందరికీ తెలుసు. మద్యం డెబ్బై రూపాయలు ఉండేది రెండు వందలు, అంటే మధ్యలో నూట ముప్పై రూపాయలు ఎక్కడ వెళ్ళిందో మీరు ఆలోచించుకోండి. ఇసుక ఆ రోజేమో పన్నెండు వందలు, ఈ రోజేమో ఆరు వేలు, అదే ఇసుక. ఈ ఐదు వేలు ఎక్కడ వెళ్తుందో మీరు ఆలోచించుకోండి. అంతకుముందేమో ఆయిల్ అరవై డెబ్బై రూపాయలు, ఈరోజు నూట యాభై రెండు వందల రూపాయలు. ఇవన్నీ అర్థం చేసుకోండి. అందుకని ఇంకా ఎక్కువ చెప్పేది ఏం లేదు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ కాలంలో అందరు కష్టపడుతున్న ప్రతి ఒక్కరు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అందరూ వీళ్ళందరూ ఏమి చేయకుండా మర్చిపోవాలని ఒకరు ఒకరు గొడవలు పెడుతున్నారు. అది కూడా అర్థం చేసుకోండి. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి బీసీలకి బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం మీ అందరికీ అందే విధంగా మేము చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ నెల మీ అందరు కష్టపడి ఆ ఎలక్షన్ రోజు మే పదమూడు రోజు మీ ఓటు జాగ్రత్తగా తెలుగుదేశం మీ విజయ్ కుమార్కి వేస్తే వచ్చే ఐదు సంవత్సరాలు మీకోసం మేము కష్టపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్ని విషయాలు మీరు టీవీలలో అన్ని చోట్ల చూస్తున్నారు. మీరు అది గుర్తుపెట్టుకొని ఎలక్షన్ రోజు ఆ ఒక్కరోజు కష్టపడితే ఐదు సంవత్సరాలు మీకోసం మేమందరం కష్టపడతామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.